మీవేనా పెద్ద? మీవేనా? ఉన్నాయా? మీవేనా? ఏం చెప్తున్నా కార్ రేటు?
రెండు ఒకటి అరవై ఒకటి అరవై
రెండు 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 కలిసి ఒకటి అరవై. ఫ్రెండ్స్, మరి ప్రైజ్ వచ్చేసి రెండు కలిసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలతో చెప్తున్నా. మరి అది సింగల్ ఉందా, జత వేసినారా మీరు? అప్పుడు నుంచి సింగల్ ఉన్నాయా? ఉన్నాయి, అట్లే ఉన్నాయా? ఎన్ని పళ్ళతో ఉన్నదా?
ఈ నాలుగే వారం చేసేది
అన్నీ వేసింది అది అవుతుంది. మరి అది బండ కూడా సేద్యం కూడానా?
మన పడే
బండ కూడా ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తాయి. ప్లస్ మరి సేద్యం పడంతో పాటు మరి బండలాగే ఒంగోలు కూడా అయితే మనకు చెప్పారు. అవతల సైడ్ది కుడి వైపుది పళ్ళ భాగానికి వస్తే అన్నీ వేసిందట. మరి రెండు వైపులు వెళ్తా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉంది ఇప్పుడైతే బండ సైజు సేద్యపు కూడలే అని చెప్పారు. మరి ఈ విధంగా ఉంది. ఎక్కడి నుంచి వచ్చారనా? ఎక్కడి నుంచి చేశారా? ఏ పూలకల్ల వ్యాపారం కదా, వ్యాపారము. ప్లస్ మరి పూలకర గ్రామము, సి బెలగల్ మండలం కదా దానికి, కర్నూలు జిల్లా. అదొకటి సింగల్ ఒకటి ఇరవై. ప్లస్ మరి దాని ప్రైస్ వచ్చేసి single one lakh twenty thousand చెప్పారు. ఒకటి పైన ఏమైనా లోపల పడినా పైనే ఒకటి పైనే. ప్లస్ మరి చూసారు కదా, కూడా అయితే ఈ విధంగా ఉంది. దాని ఫిక్స్ రేట్ కూడా చెప్పారు అన్న అయితే మనకు. మీ పేరున?
మత్తయ్య మత్తయ్య.
మత్తయ్య. మీ నెంబర్ ఉందా ఫ్రెండ్స్? మరి కోడలపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం nine one double seven two eight nine six four three తొంభై ఒకటి డబల్ ఏడు ఇరవై ఎనిమిది తొంభై ఆరు నలభై మూడు నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంకేమైనా డౌట్స్ నేరుగా వారి మాటలను అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి బిగ్ సైజ్ బుల్ మరి ఇవి ఏమో ఉంది కోడే, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.